అందరికీ నమస్కారం. కాళరాత్రి దేవి నవదుర్గల్లో ఏడవ శక్తి రూపం. నవరాత్రులలో ఏడవ రోజైన ఈ అమ్మవారిని పూజిస్తారు. ఈ దేవి అత్యంత భయంకరమైన రూపం. కాళరాత్రి దేవి శరీర ఛాయ చీకటి రంగులో ఉంటుంది. చూసేందుకు చాలా భయంకరంగా కనిపిస్తారు. గాడిద ఈమె వాహనం. ఈమె మూడు కళ్ళు ఎర్రబారినట్లుగా ఉంటాయి. జుట్టు చిందరవందరగా ఉంటుంది. మెడలో మెరుపులా మెరిసే పుర్రెల దండ ధరించి ఉంటుంది. కాళరాత్రి దేవ కథ. శుంభ నిశుంభ అనే రాక్షసులు బ్రహ్మదేవుని నుండి వరాలు పొంది దేవతలను మానవులను హింసించడం ప్రారంభించారు. వారి బాధలు భరించలేక దేవతలందరూ ఆదిపరాశక్తిని వేడుకున్నారు. అప్పుడు లోకమాత పార్వతీదేవి తన శరీరం నుండి కౌశికీ అనే రూపాన్ని సృష్టించింది. ఈ కౌశికీదేవి అద్భుతమైన సౌందర్యంతో రాక్షసులను ఆకర్షించింది. శుంభ నిశుంభులు కౌశికిని తమ దగ్గరకు తీసుకురావడానికి చండముండులనే రాక్షసులను పంపారు. వారిని చండికాదేవి సంహరించింది. తర్వాత ఆ రాక్షసరాజులు తమ బలాన్ని పెంచడానికి రక్తబీజుడు అనే శక్తివంతమైన రాక్షసుడిని యుద్ధానికి పంపారు. రక్తబీజుడికి ఒక వరం ఉంటుంది. అతడి శరీరం నుండి ఒక్క రక్తపు చుక్క నేలపై పడితే ఆ చుక్క నుండి అదే శక్తిగల మరొక రక్తబీజుడు పుడతాడు. దీంతో దేవీ సైన్యం రక్తబీజుడిని సంహరించడానికి ప్రయత్నించినప్పుడల్లా నేల మీద పడిన రక్తపు చుక్కల నుండి వేలాది రక్తబీజులు పుట్టుకొచ్చి యుద్ధభూమిని నింపుతారు. రక్తబీజుడిని సంహరించడం కష్టమని గ్రహించిన చండికాదేవి తన భయంకరమైన శక్తిని ఉపయోగించి కాళరాత్రి రూపాన్ని సృష్టించింది. పార్వతీదేవి తన బంగారు రంగు చర్మాన్ని తీసివేసినప్పుడు ఆమె చర్మం నల్లగా మారి ఆ భయంకర రూపం వచ్చింది. కాళరాత్రిదేవి భయంకర రూపంతో చిందిన ప్రతి రక్తపు బొట్టు నేలపై పడకముందే తన నాలుకతో తాగడం ప్రారంభించింది. ఇలా ఆమె రక్తం నేలను తాకకుండా నిరోధించి పుట్టుకొచ్చే కొత్త రక్తబీజులను అడ్డుకుంది. చివరికి రక్తబీజుడిని సంహరించి మిగిలిన రాక్షస సైన్యాన్ని నాశనం చేసి దేవతలకు విజయాన్ని అందించింది. ఈమె రూపం భయంకరంగా ఉన్నప్పటికీ తన భక్తులకు ఎల్లప్పుడూ శుభాన్నే చేకూరుస్తుంది. అందుకే ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. కాళరాత్రి అంటే కాలానికి కూడా రాత్రి అని అర్థం. ఈమెను పూజించడం ద్వారా భక్తులు భయం, దుష్టశక్తులు మరియు గ్రహ బాధల నుండి విముక్తి పొందుతారు. ధ్యాన శ్లోకం. ఏకవేణి జపాకర్ణపూర నగ్నాకరస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతాకంటక భూషణ వర్ధనమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరి. జై మాతా కాళరాత్రి దుర్గా.